హలో అందరికీ, ఇప్పుడు నేను చూపిస్తున్నది సౌత్ కొరియాలో మేమున్న ప్లేస్లో ఇలాగ చిల్డ్రన్స్ డేకి ఈ విధంగా చేస్తున్నారు. చాలా బాగుంది. పిల్లలు ఆడుకునేదానికి కానీ అన్నిటికీ చాలా బాగుంది. చాలా బాగా డెకరేషన్ చేసినారు కదా. ఇదంతా వచ్చింది ఒరిజినల్ అయితే కాదు, ఇదంతా వచ్చిందే. చూడండి ఎంత బాగుందో. చెట్టుకి లైటింగ్స్ అదంతా ఇదంతా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చింది పూర్వకాలంలో కొరియా వాళ్ళ ఇండ్లు అవన్నీ ఇలాగ ఉన్నాయంట. ఇలాగ ఫ్లవర్స్ అవంతా చూడండి ఎంత బాగుందో. ఇది స్క్రీన్ మీద వచ్చింది. నేను వీడియో తీస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఇలాంటి ప్లేస్కి వచ్చినా చూసినా ప్లీజ్ కామెంట్ చేయండి. అంత చెర్రీ బ్లౌజెస్ చాలా చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేసు, ఇది క్లైమేట్ అంతా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నా వీడియోలు ఇంకా చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో.